ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇగో నా బాబు పాప
బాబును పాపనా?
పదహారు పుట్టినప్పటి నుంచి మంచం మీద
పుట్టినప్పటి నుంచి అంతే. మీ ఆయన గారు ఏం చేస్తారు?
కొబ్బరికాయ
కొబ్బరికాయలు. ఇల్లు సొంతమైన ఇది?
సొంతం కాదండి.
అద్దెదే. ఎవరు మన టిడ్కో ఇల్లు పెట్టలేదండి మీరు?
లేదు.
అప్పుడు లేరా?
లేదు.
ఇలా పొద్దున ఎప్పుడైనా వీళ్ళకి ఏదైనా ఉంటే సార్ నోట్ చేసుకుంటామా. నాకు ఎప్పుడైనా ఏదైనా అవకాశం వచ్చి ఏదైనా ఇల్లు ఖాళీ వస్తే నీకు ఇప్పిస్తాము కొద్దిగా కొంచెం. మీరు వైట్ రేషన్ వచ్చిందా మీకు? రాలేదా?
ఇంకా వచ్చిందండి మాకు
రేషన్ కార్డు ఉంది. ఆధార్ కార్డు ఎక్కడ ఉంది?
ఆధార్ కార్డు ఇక్కడే ఉంది.
రేషన్ కార్డు కూడా ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉంది.
ఇది నోట్ చేసుకుంటాము. ఇంతకుముందు ఎంత వచ్చేదమ్మా?
మూడు వేలు.
మూడు వేలు వచ్చేది ఇంతకుముందు,
బాబు గారు వచ్చాక డబ్బులు అయ్యిందండి.
డబుల్ అయింది. అంటే మీకేంటంటే ఆ పిల్లోడి పరిస్థితిని బట్టి ఎంత ఉన్నా తక్కువే. ఏదైనా అటువంటి వాళ్ళు కాబట్టి the first priority మీకు ఏదైనా అవకాశం ఉండి ఆ ఇల్లు ఏదైనా అవకాశం ఉంటే అందులో ఇవ్వండి ఒకటి, లేదంటే ఇంటి స్థలం ఇవ్వండి. పోనీ మరి రెండు లక్షల యాభై వేలు ఫ్రీగా ఇచ్చి కట్టిద్దాం. అమౌంట్ ఫ్రీ రెండు లక్షల యాభై వేలు. స్వీట్ స్వీట్ ముక్తి స్వీట్.
సరే ఇచ్చాను.
అన్నయ్యకి అన్నయ్యకి
కేక్ అయిపోయింది.
తింటాడా పాపం? దా. ఏం పేరు?
విఘ్నేష్.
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 హాయ్.